రామగుండం నియోజకవర్గం స్థానిక పద్నాలుగో డివిజన్ పరిధిలో శనివారం ఆదివారం రెండు రోజుల పాటు విహెచ్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో లక్ష్మీపురం గ్రామం టీం విజయం సాధించింది గెలిచిన టీంకి టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారునికి ఫౌండేషన్ ఫౌండర్ వ్యాల హరీష్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు అలాగే వ్యాల హరీష్ రెడ్డి తల్లిదండ్రులు వాళ్ళ అనసూయ రామ్ రెడ్డి చేతుల మీదుగా మొదటి బహుమతి పదివేల రూపాయలు రెండవ బహుమతి ఐదు వేల రూపాయలతో పాటు ట్రోఫీ ఈ సందర్భంగా గ్రామ యువకులు క్రీడాకారులు మాట్లాడుతూ అడిగిన వెంటనే స్పందించి టోర్నమెంట్ నిర్వహించి అన్ని రకాల సదుపాయాలను కల్పించిన ఫౌండేషన్ ఫౌండర్ వాళ్ళ హరీష్ రెడ్డి విహెచ్ఆర్ ఫౌండేషన్ రామగుండం ఇన్ఛార్జ్ సిగిరి రాము పెద్దలు పాలకుర్తి మాజీ ఎంపీ అన్సూయ రామ్రెడ్డి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు அங்க가 டாடி போறது சரி. மறு நிதே. மறன் மறன். ادي அப்பா கொட்ட கொட்டகு. ادي வெரி குட் டா. लवली. சர லடி டா. आवाज ஏத்தி. தலையில இருந்து போச்சு. தலையில இருந்து. நான் அந்த பக்கம் போறேன். இங்க வந்து நிக்கிறேன். பால் குட்ட குட்டடா. ரைடா. ஓகே வைன். ஐடியலே. നാലு. आलू दे आके पोटले ने काय काय मोटर मारता ने आलो इनके गार्ड में ना देख देख तो पूरा बालवा आके आके आता ओके వన్ సెకండ్ వన్ సెకండ్ అట్టే ఉండండి కంగ్రాజ్ ఇట్లాంటి ఒక బద్దరు మన డివిజన్ ఉండడం మనకు చాలా గవర్నర్ గవర్నర్ అలాగే మనకు ఫౌండేషన్ ఫౌండేషన్ తరఫు నుంచి అది గారు క్రికెట్ టోర్నమెంట్ ద్వారా క్రికెట్ టోర్నమెంట్ జరిపించడం జరిగింది కార్యక్రమాలు ఇంతకుముందు కూడా ఎన్నో జరిపించింది ఒక ఫౌండేషన్ ద్వారా ఇంతకుముందు కూడా జరిపించుకుంటూ యువతకు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ వీరందరూ కూడా ఆటలల్లో ఆడుతూ ఉంటే ఆరోగ్యం బాగుంటుంది చురుకునే చురుకుగా ఉంటారు కాబట్టి అందరూ ఆటలల్లో పాల్గొని మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతున్నారు చిన్న రిక్వెస్ట్ ఇక్కడ రామగుండ కాన్స్టెన్సీలో ఉన్న పన్న లోటి పరిధిలో కొంతమంది యువత ఉన్నారు ఆ యువతకు సంబంధించి ఆ గేమ్స్ కానీ స్పోర్ట్స్ ఏమైనా కూడా అరేంజ్ చేయాలని ఒక చిన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది దానికి స్పందించి అన్న వెంటనే అంటే యూత్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తాడో ఇప్పటి నుంచి అంటే ఇప్పుడు ఇక్కడ జరిగిన టోర్నమెంట్ ఏదైతే ఉన్నదో ఇది మన ఈ టోర్నమెంట్తో మనం మొదలు ఇక్కడ నుంచి ముందుకు పోయేదంతా యూత్ యూత్ వింగ్ను ఎట్లా తీసుకెళ్ళాలి వాళ్ళకి ఏ విధంగా ఉపాధి కానీ స్పోర్ట్స్ కానీ ఏవైనా కూడా పూర్తి స్థాయిలో మన సహకారం ఉండాలి ఫౌండేషన్ తరఫున మీరు ఏం చేయదలుచుకున్నా కూడా ఎట్లాంటి వెనుకడిగా వేయకుండా చేస్తూ వెళ్ళిపోండి అని చెప్పి దిశానిర్దేశం చేసే ఆయన మాట ప్రకారమే ఈ ఫౌం ఈ మన టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది ఈ చాలా వరకు యూత్ వింగ్ ఉండి ఉంటుంది ప్రతి ఒక్కరు మనం ఇప్పటి నుంచి హరీష్ అన్న గారు నాకు తెలిసి దాని నుండి ఒక సిక్స్ మంత్స్లో ఇక్కడికి వస్తాడు అన్న వచ్చిన వెంటనే ఒక మంచి గ్రాండ్ మెగా టోర్నమెంట్ కండక్ట్ చేద్దామన్న ప్లానింగ్లో మేము ఉన్నాం సో మీ అందరి సహకారం కూడా నేను కోరుతున్నాను ఈ రోజున జరిగిన చిన్న టోర్నమెంట్ ఈ ప్రతి ఒక్కరి మీ సపోర్ట్తోని ఈ యాభై లో ఉన్న టీం మెంబర్స్ అందరూ కూడా రావాలి కాన్స్టెన్సీ వైజ్ మనం పెట్టుకునే ఏదైతే టోర్నమెంట్ ఉన్నదో ఉంటుందో దాంట్లో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసేలా మీ ద్వారా డివిజన్ కార్పొరేషన్ మొత్తం ఈ విషయం చేరాలని నేను ఆశిస్తున్నా